Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించబడ్డాయి వివిధ పత్రికల్లో. వాటి నుంచి రెండు కథా సంపుటులు వెలువరించడం జరిగింది. మొదటిది కథాంజలి. సో రోజు చూపిస్తున్నట్లుగా కథాంజలి ఇలా ఉంటుంది. దీనిలో వంద కథలు వేయడం జరిగింది. కథలన్నీ ప్రచురించబడినటువంటి కథలు, కొన్ని అవార్డు కథలు కూడా ఉన్నవి. తర్వాత అన్నీ ప్రచురించబడ్డాయి. ఈ కథల నుంచి ఒక్కటొక్కటిగా కథని మీ ముందు ఉంచుతున్నాను ప్రతిరోజు. ఈరోజు మీకు అందించబోయేటువంటి కథ పేరు నాకీ ఉద్యోగం వద్దు. కథా శీర్షిక నాకీ ఉద్యోగం వద్దు అని డిఫరెంట్గా పెట్టడం అనేది జరిగింది. ఆ టైటిల్ కొంచెం అట్రాక్టివ్గా పెట్టడం అనేది నాకు ఇష్టం. సో ఈ కథలో ముఖ్యంగా రెండు పాత్రలు, మెయిన్ పాత్రలు, ఒకటి గోకుల్, రెండు భరత్ అనేటువంటి ఇద్దరు స్నేహితుల మధ్య తిరుగుతున్నటువంటి ఈ కథా నేపథ్యం సామాజిక సందేశాన్ని అందిస్తూ ఉంటుంది. సో ఓకే, ఇక మనం కథలోకి వెళితే డైలాగ్తో స్టార్ట్ అయింది కథ. డాడీ, ఎదురింటి భరత్ ఆత్మహత్య చేసుకోవడానికి స్లీపింగ్ పిల్స్ మింగేశాడంట అని గోకుల్ అనే అతను కంగారు పడతా వాళ్ళ నాన్నగారు హర్షవర్ధన్కి చెప్తాడు. భరత్ అనే అతను స్లీపింగ్ పిల్స్ మింగాడు అని చెప్పి గోకుల్ హర్షవర్ధన్ అనేటువంటి తన తండ్రికి చెప్తాడు. అయితే ఆ హర్షవర్ధన్ న్యూస్ పేపర్ చదువుతున్న వాడల్లా చటుక్కుని తలెత్తి గోకుల్ వైపు చూస్తాడు, కొడుకు వైపు. అవును డాడీ, భరత్ హాస్పిటల్ అడ్మిట్ చేశారంట, అయితే ఇప్పుడు ఎలా ఉన్నాడో ఏమో, అసలు బతుకుతాడో లేదో అని అంటున్నారు, నాకైతే చాలా బాధగా ఉంది, నా స్నేహితుడు కదా అని అంటాడు గోకుల్. సో అతనికి ఇరవై ఎనిమిది వరకు వయసు ఉంటుంది, యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉంటాడు, పైగా పీజీ వరకు చదువుకున్నాడు. అటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం అని ప్రయత్నం చేయడం ఏంటి, చదువుకున్నది ఏంటి, అసలు హత్య ఎంత నేరమో ఆత్మహత్య కూడా అంతే నేరం కదా అని చెప్పి తండ్రి హర్షవర్ధన్ అంటాడనమాట గోకుల్తో. అయితే గోకుల్ ఏం చేస్తాడంటే సైలెంట్గా ఉండిపోయి ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతకు ఆత్మహత్య ప్రయత్నానికి అసలు కారణం ఏంటి అని హర్షవర్ధన్ అడుగుతాడు. అయితే తెలిసింది డాడీ అంటాడు.
గోకుల్ అంటాడు, డాడీ తెలిసింది భరత్ ఎందుకు ఆత్మహత్య చేసుకుంటా ట్రై చేశాడు అనేది తెలిసింది, అంటే ఏంటటా అని అంటాడు హర్షవర్ధన్. ఉద్యోగం రాలేదంట, అతనికి ఉద్యోగం రాలేదట, అందువల్ల ఆత్మహత్య ప్రయత్నం చేశాడు అని చెప్పి అంటాడు. అప్పుడు హర్షవర్ధన్ అంటాడు, ఈ ఉద్యోగం రాకపోతే ఆత్మహత్య చేసేసుకోవాలా, అయితే ఉద్యోగమే జీవితమా అంటాడు విసుగ్గా హర్షవర్ధన్. మరో అరగంట తర్వాత హర్షవర్ధన్ సెల్ ఫోన్ రింగ్ అవుతుంది. రిసీవ్ చేసుకుంటాడు. హలో అని చెప్పి అంటాడు. అవతల ఒక అతను మాట్లాడుతున్నాడు, విశ్వనా విశ్వనాథం అని ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, అతను మాట్లాడేదానికి హర్షవర్ధన్ రిప్లై ఇస్తున్నాడు. చాలా సంతోషం సార్, మా గోకుల్కి ఉద్యోగం వచ్చేటట్లు చేశారు, మీ రుణం అయితే ఈ జన్మలో నేను తీర్చుకోలేను అని ఓ సంతోషంగా హర్షవర్ధన్ అవతల ఫోన్లో నుంచి ఫోను చేస్తున్నటువంటి విశ్వనాథంతో అంటుంటాడు. డబ్బు అంటారేంటి సార్, డబ్బు గురించి పెద్దగా మాట్లాడకండి మీరు, డబ్బుదే ఉంది సార్, నేను మీకు ఇచ్చింది ఐదు లక్షలేగా ఉద్యోగం కోసం, మా వాడు ఆఫీసర్ పోస్ట్కి సెలెక్ట్ చేసి పెట్టారు, మీరు ఐదు లక్షలు తీసుకున్నారు, కానీ మా వాడు సర్వీస్లో ఎన్ని లక్షలు సంపాదిస్తాడు చూడండి, లెక్కలేయండి అసలు కావాలంటే అని అంటాడు. మొత్తం సర్వీస్లో ఈ బోడి ఐదు లక్షలది ఏముంది సార్ అని అంటాడు. అయినా ఐదు లక్షలు మీకే ఇచ్చాను కదా సార్, మీకే దక్కాయి కదా అన్నీ హర్షవర్ధను అవతల ఉన్నటువంటి విశ్వనాథం అనే ఆయనతో చెప్తాడు. అంటే ఇక్కడ పరిస్థితి ఏంటంటే, విశ్వనాథంకి ఐదు ఐదు లక్షలు ఇస్తే ఆయన గోకుల్కి ఉద్యోగం వేయించాడు. ఓకే, అయితే అలాగే సార్, ఇంకా కంటిన్యూ అవుతుంది ఫోన్. అలాగే సార్, అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెండు రోజులు వచ్చేస్తాయి అంటున్నారు కదా, అయితే మావాడు తొందరగా జాయిన్ అవుతాడు, ఎందుకంటే డబ్బుతో కొనుక్కున్న ఉద్యోగం త్వరగా జాయిన్ అవ్వాలి, మళ్ళీ ఏం డిస్టర్బెన్సెస్ ఉండకూడదు కదా, అయితే జాయిన్ అయిపోతాడు, ఆర్డర్ రాగానే పరిగెత్తుకెళ్ళి డ్యూటీలో జాయిన్ అవుతాడు అని చెప్పేసి డిస్కనెక్ట్ చేస్తాడు హర్షవర్ధన్ ఫోన్. అయితే ఇదంతా కూడా గోకుల్కి అర్థమైపోయింది. సో తండ్రి డబ్బు ఇచ్చి తనకు ఉద్యోగం వేయించాడు, ఓకే అర్థమైపోయింది. ఇంతలో తల్లి మధుమతి లోపల నుంచి వస్తుంది, కూర్చుంటుంది అక్కడ. ఇక కూర్చుంటే హర్షవర్ధన్ అంటాడు, కంగ్రాట్స్ రా గోకుల్, నీకు కంగ్రాచులేషన్స్, మరి నువ్వు ఆఫీసర్ పోస్టుకి సెలెక్ట్ అయ్యావు, ఉద్యోగం వచ్చేసింది నీకు, మరి చూడ డబ్బు ఉంటే కొండ మీద కోతైనా దిగొస్తుంది అంటారు, ఇదేనేమో, నేను డబ్బు పెట్టి నీకు ఉద్యోగం వేయించేశాను, ఇంకా చూడు ఇప్పుడు ఆడపిల్లల తల్లిదండ్రులు పెద్ద క్యూ కట్టేస్తారు మన ఇంటి ముందు, నీకు ఉద్యోగం వచ్చింది కదా, మరి నువ్వు హాట్ కేక్లా ఉంటావు అని చెప్పి అంటాడు. అట్లా అనేసరికి మధుమతి భార్య మధుమతి ఫేస్ ఆనందంతో రాగరంజితం అయిపోతుంది. అప్పుడు గోకుల్, ఇక నీ జీవితం వడ్డించిన విస్తరలా ఉంటుంది. నువ్వు ఆ పోటీ పరీక్ష రాసేటప్పుడు ఉద్యోగం వస్తుందో రాదో అని భయపడ్డాను. తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా యాభై మంది అభ్యర్థులు వచ్చారు ఒక పోస్టుకి అని చెప్పి చెప్పినప్పుడు భయపడ్డాను. కానీ నా నాన్నగారు ఇంటర్వ్యూ బోర్డులో ఉన్న వ్యక్తితో మాట్లాడి బేరం కుదుర్చుకుని ఐదు లక్షలు ఇవ్వడంతో నీకు ఆ ఉన్న ఒక ఉద్యోగం నీకు వచ్చేసిందిరా, చాలా సంతోషం అంటుంది తల్లి. గోకుల్ సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు హర్షవర్ధన్ అంటాడు, ఏంట్రా గోకుల్, నువ్వు ఉద్యోగం వచ్చినా కూడా హ్యాపీగా ఉండవు, ఏంటో విచారంగా ఏంటో ఆలోచిస్తున్నావేంటి అని అంటాడు. అవును డాడీ, నేను ఆలోచిస్తున్నాను అంటాడు గోకుల్. ఏంటి ఆలోచిస్తున్నావు? పోస్టింగ్ ఏ ఊర్లో వేస్తారు, ఇక్కడికి దూరంగా ఉంటే కనుక ఎలా ఉండాలి, అమ్మా నాన్నకు దూరంగా ఉండాలని చింత అని చెప్పి హర్షవర్ధన్ అడుగుతాడు. తల్లి అంటుంది, బాబు నీకు పోస్టింగ్ దూరంగా వస్తే నాన్నగారు వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టేస్తారు, మేమిద్దరం నీ దగ్గరకు వచ్చేస్తాం అని అంటుంది. అలా కాదమ్మా, నేను ఆలోచించేది అది కాదు అని అంటాడు. మరేం ఆలోచిస్తున్నావు అని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరూ అంటారు. నేను భరత్ గురించి ఆలోచిస్తున్నాను అంటాడు గోకుల్. భరత్ ఈ స్లీపింగ్ పిల్స్ మింగడం, ఈ ఆత్మహత్య ప్రయత్నం చేయడం, దాని గురించి ఆలోచిస్తున్నాను అంటాడు. అలాగా ఆ ఎదురింటి భరత్ గురించి ఆలోచించేసేది ఏముంటుంది, ఉద్యోగం రాలేదని ఆత్మహత్య ప్రయత్నం చేశాడు, హాస్పిటల్ పాలయ్యాడు. దీనికి చింతించాల్సింది ఆలోచించాల్సిందే ఉంది, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు కదా, ధైర్యాన్ని కోల్పోకూడదు కదా అని చెప్పేసి అంటారు తల్లిదండ్రులు ఇద్దరు. ఆ భర్త కూడా అంతే, ఉద్యోగం తనకే వస్తుందని కలలు కని ఉంటాడు. తీరా ఉద్యోగం రాకపోయేసరికి షాక్ తినేసి స్లీపింగ్ పిల్స్ మింగాడు. ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అసలు సొసైటీలో అని హర్షవర్ధన్ అంటాడు. అయితే మధుమతి కూడా దాదాపు అదే మాట మాట్లాడుతుంది. గోకుల్, నువ్వు చిన్నప్పటి నుంచి ఆ భరత్తో కలిసి చదివావు కదా, అతనితో స్నేహం చేసావు కాబట్టి నీకు బాధగా ఉంటుంది, కానీ మాకేం బాధ లేదు, అది ఈజీగా తీసుకుంటాం మేము. వాళ్ళు భరత్ వాళ్ళు చాలా పేదవాళ్ళు, వాళ్ళ నాన్నగారు అటెండర్ ఉద్యోగం అది చేస్తున్నారు, అయినా పాపం కష్టపడి చదివించారు, అతను ఉద్యోగం వస్తే బాగుండేది, మరి రాలేదు, మనం ఏం చేస్తాం అని అంటుంది మధుమతి. అవునమ్మా, నేను అదే బాధపడుతున్నాను, భరత్ పేదరికంలో పుట్టినా కూడా చదువు కష్టపడి చదివాడు, వాడు మెరిట్ స్టూడెంటు, అన్నింటిలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు, ఆఫీసరు పరీక్షలో జరిగిన పోటీ పరీక్షలకి బాగా ప్రిపేర్ అయ్యాడు, అంటే నాకంటే బాగా ప్రిపేర్ అయ్యాడు అతను, వాడు ఇంటర్వ్యూ కూడా నాకంటే బాగా చేశాడు, మరి అందువలన వాడికి రాలేదేంటి అనేది నాకు అర్థం కావట్లేదు. అయితే నాన్నగారు లంచం ఇవ్వడం వల్ల నాకు వచ్చింది, వాళ్ళు లంచం ఇవ్వలేరు కాబట్టి వాళ్ళకి రాలేదు, కానీ వాడు మెరిట్ స్టూడెంట్ కదా, ఇంకో రకంగా చెప్పాలంటే నేను నేనైతే ఉద్యోగాన్ని కొనుక్కున్నాను అని బాధపడుతూ చెప్తాడు గోకుల్. అలాగా తల్లిదండ్రులకి వివరంగా చెప్తూ ఉంటాడు. మధుమతి, హర్షవర్ధన్ వింటూ ఉంటారు. గోకుల్ చెప్పే టైప్ ఆ మాటలు విసుగు అనిపిస్తుంది వాళ్ళిద్దరికి. ఇంతకీ నువ్వు చెప్పేది ఏంటి గోకుల్, నీకు ఉద్యోగం వచ్చింది కదా, నువ్వు సంతోషంగా ఉండొచ్చు కదా, భరత్ పేదవాడు కదా అని ఇంకేం ఉద్యోగం ఇచ్చేసేయరు కదా, లేకపోతే అతను పేదవాడని మనం తీసుకెళ్ళి అతనికి ఉద్యోగం వేయించలేం కదా ఐదు లక్షలు పెట్టి, తనకు మాలిన ధర్మము మొదలు చెడ్డ బేరం అని చెప్పి అంటూ ఉంటారు పెద్దలు, కాబట్టి నువ్వు సరిగ్గా ఆలోచించుకో అని హర్షవర్ధన్ అంటాడు. మధుమతి కూడా ఆ భర్త అభిప్రాయంతోనే ఏకీభవిస్తుంది. లేదు నాన్నగారు, మనం ఐదు లక్షలు పెట్టి ఉద్యోగం వేయించుకో వేయించాలి వాడికి భరత్కి అనేది నా ఉద్దేశం కాదు అని అంటాడు. మరి ఏంట్రా అంటారు వాళ్ళిద్దరు. నేను ఒక విషయాన్ని గమనించాను నాన్నగారు, ఇంటర్వ్యూ జరుగుతున్న రోజు అక్కడ అటెండరు యాభై మంది అభ్యర్థులు మెరిట్ లిస్టు ఆ లిస్ట్ అది అక్కడ పెట్టాడు. మీరు మెరిట్ల గురించి కూడా చర్చించుకున్నారు వాళ్ళు. మాకు వచ్చిన ర్యాంకులు ఆర్డర్ కూడా నేను చూసి గమనించాను. ఆ ప్రొసీజర్లో భరత్ ఫస్ట్ ఉన్నాడు, నేనే తర్వాత ఉన్నాను, భరత్ భరతే ఫస్ట్ ఉన్నాడు. ఇంటర్వ్యూ విషయంలో చూసినప్పుడు కూడా భరతే ఫస్ట్ ఉన్నాడు. ఇంతలో ఏం జరిగిందో ఏమో ఆ స్క్రూటినీ చేసేవాళ్ళు అంతా లిస్ట్ అంతా మార్చేశారు అని చెప్పి అంటాడు. గోకుల్ మాట విని హర్షవర్ధన్ ఆలోచనలో పడ్డాడు. మధుమతి కూడా అర్థమైంది మధుమతికి. అంటే నీ ఉద్దేశం ఏంటి గోకుల్ అంటాడు హర్షవర్ధన్. నాన్నగారు, ఈ సందర్భంగా వాస్తవాన్ని అర్థం చేసుకోండి మీరు. మరి పోస్టింగ్ ఇచ్చే క్రమంలో చాలా అవకతవకలు జరిగినట్టు తెలిసిపోతుంది కదా. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ బోర్డు వాళ్ళు లంచాలు తీసుకోవడం వలన మెరిట్ కాస్త మంట కలిసిపోయింది అక్కడ. రిటర్న్ టెస్ట్కి, ఇంటర్వ్యూకి, పోస్టింగ్కి సంబంధం లేకుండా పోయింది. ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మాట్లాడుకోవాలంటే మీరు నా ఉద్యోగం కోసం లంచం ఇవ్వడం వల్ల భరత్కు రావాల్సిన ఉద్యోగం కోల్పోయాడు. భరత్ ఉద్యోగమే నాకు వచ్చింది. సో అయినా ఇంకా కరెక్ట్గా మాట్లాడాలంటే భరత్ చావు బతుకులో ఉంటా కారణం నేనే. అతను మరణిస్తే హంతకుడిని నేనే అవుతాను. అతనికి చెందాల్సిన అపాయింట్మెంట్ ఆర్డర్తో నేను ఉద్యోగం చేయలేను. నాకు ఈ ఉద్యోగం అయితే వద్దు, భర భరత్ బతికితే అంతే చాలు నాకు అంటూ భరత్ అడ్మిట్ అయిన హాస్పిటల్ వైపుకి పరుగులు తీశాడు గో.
ఐసీయూలోంచి అప్పుడే భరత్ బయటికి రూమ్లోకి తీసుకొచ్చారు. భరత్ నీరసంగా ఉన్నాడు, అయినా కళ్ళు తెరిచాడు చక్కగా. ఎదురుగా కనిపించిన గోకుల్ని చూసి గిల్టీగా నవ్వాడు. అతనికి విషయం అర్థమైందేమో, కొంచెం అదొక రకంగా గిల్టీగా నవ్వుతాడు భరత్. ఆత్మహత్య చేసుకున్నందుకు ఆత్మ న్యూనతాభావం కూడా అతనిలో కనిపిస్తూ ఉంటుంది. ఓకే భరత్, ఎందుకు ఇలా ఇటువంటి పని చేసావు? ప్రాణం కంటే విలువైంది సృష్టిలో ఏదీ లేదు కదా, నీ వంటి మెరిట్ వ్యక్తికి ఆ విషయం తెలీదా అంటాడు గోకుల్. అదేరా గోకుల్ నా బాధ, నేను మెరిట్ వ్యక్తిని కరెక్టే, నా మెరిట్ వల్ల నాకు ఉద్యోగం ఎందుకు రాలేదు? వాళ్ళు నాకు రాకపోవడం కాదు, వాళ్ళు ఉద్యోగం ఇవ్వలేదు అని అంటాడు బాబు. ఈ విషయాన్ని నేను ఎలా తట్టుకోవాలిరా ఆవేదనగా అంటాడు భరత్. గోకులు తను తనకు ఉద్యోగం రాబోతోంది అనే విషయాన్ని భరత్కు చెప్పలా, అయినా అతన్ని ఓదార్చడానికి ప్రయత్నం చేశాడు. భరత్, నువ్వు దిగులు పడకు, ఎప్పటికైనా మెరిట్ మెరిటే, పువ్వు పరిమళం, మంచివాడి ప్రతిభ ఎంత దాచినా దాగవవి, నీ ప్రతిభ తప్పక ఉద్యోగాన్ని సంపాదించి పెడుతుంది అని మాత్రం అంటాడు గోకుల్. భరత్ బతికి బయటపడతాడు. గోకుల్ చాలా సంతోషపడతాడు. అవినీతితో సీట్లు ఉద్యోగాలు కొనుక్కునే వారి వలన ఎంతమంది నిజాయితీ పరులు ఆత్మహత్యా ప్రయత్నాలు చేస్తున్నారో, ఎంతమంది భరతులు మరణిస్తున్నారో, పక్కదారిలో లాభం పొందేవారి వలన ఎంతమంది నీతిపరులు నష్టపోతున్నారో అని మనసులో అనుకుంటాడు గోకుల్. రెండు రోజుల తర్వాత తన చేతికి అందినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్ని గోకుల్ ముక్కలు ముక్కలుగా చేసి అవతల డ్రైనేజ్లో పడేస్తాడు. ఈ ఉద్యోగం నాది కాదు, నేను కష్టపడి సంపాదించింది కాదు, నాకు ఈ ఉద్యోగం వద్దు. ఈసారి ఉద్యోగాలు భర్తీ చేసేటప్పుడు ఈ పోస్టు మళ్ళీ అనౌన్స్ చేస్తారు కాబట్టి ఈ పోస్ట్ మెరిట్కే దక్కాలి. భరత్ మెరిట్ కాబట్టి ఈ ఉద్యోగం భరత్ కైవసం చేసుకోవాలి అనుకుంటూ తను చేసిన తప్పును సరిదిద్దుకున్నాడు గోకుల్. ఓకే, ఇది దీని ఎండింగ్ అనమాట. కథా శీర్షిక నాకీ ఉద్యోగం వద్దు. సో పూర్తిగా సందేశం అంతా కూడా కథలో వీక్షించారు కదా. అంటే యాక్చువల్గా ఏంటంటే చాలా చోట్ల అలా జరుగుతున్నాయి, సమాజంలో అవినీతి గూడు కట్టుకుని ఉంది. మరి ఒక మెరిట్కి చెందాల్సినటువంటి ఉద్యోగము మెరిట్ కాని వాడికి, అతనికంటే తక్కువ మెరిట్లో ఉన్న అతనికి ఉద్యోగం వస్తే మెరిట్ ఏమైపోవాలి, అటువంటి విదే క్యాండిడేట్ ఏమైపోవాలి, చాలా పొరపాటు కదా అది.
అని చెప్పేసే అటువంటి చాలా పెద్ద తప్పు అది. అటువంటి తప్పులు జరగకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ కథ రాయడం అనేది జరిగింది. మరి మీరు వీక్షించి కామెంట్ చేస్తారని, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం చెప్తారని కోరుకుంటున్నాను. కథ రచయిత్రి Mary krupa bai. నమస్తే. మరి రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. Thank you very much.